ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి రాబోయే 3 రోజుల్లో భారీ మార్పులు. ఆ మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు కాబోతుంది. ఆమె మిమ్మల్ని అవమానించాలని చూస్తుంది. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా తలకిందులు చేయాలని చూస్తుంది. ఇప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. మీరు కల్లో కూడా ఊహించేటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అన్ని విధాలుగా మీకు కూడా అదృష్టం అనేది బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి ఈ 3 రోజుల్లో. కాబట్టి మీకు ఈ వచ్చేటువంటి అదృష్టాన్ని కూడా అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. అందులో మాత్రం ఎలాంటి సందేహం లేదని చెప్పవచ్చు. దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో రాబోయే 3 రోజుల్లోనే భారీ మార్పులు ఎందుకు కనిపించబోతున్నాయి, అలాగే ఈ రాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఏ పేరు గల స్త్రీ మీ జీవితంలోకి రాబోతుందని, ఏ పేరు గల స్త్రీ అతిపెద్ద శత్రువు మీ జీవితంలో ఏ విధంగా నాశనం చేయాలని చూస్తుందని, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఏ దేవత ఆరాధన మీకు మంచి మేలు చేస్తుందని కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి అనేది రాశిచక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు చెందినవారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజయోగం 2, అవమానం అనేది 2 అన్నమాట. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు 1, 3, 4, 6, 9. అలాగే కలిసొచ్చే వారాలు మంగళవారం, బుధవారం, శుక్రవారం. వీరు కానీ ఈ తులారాశి వారు కానీ ఈ వారంలో ఏ పనైనా స్టార్ట్ చేసినా కానీ, ఈ తేదీలో కానీ ఏదైనా పని స్టార్ట్ చేసినా కానీ వీరికి అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారికి స్టార్ నంబర్ అనేది 5 అన్నమాట. ఒక్కొక్క నక్షత్రం జాతకులకి ఒక్కొక్క ఉంగరం ధరించడం వల్ల చాలా మేలు జరుగుతుంది. చిత్తా నక్షత్రం జాతకులకి పగడం ఉంగరము, స్వాతి నక్షత్రం వారికి గోమేధకము, విశాఖ నక్షత్రం వారికి పుష్యరాగ ఉంగరం ధరించడం వల్ల సంకల్ప సిద్ధి కలుగుతుందన్నమాట. అలాగే ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ముందుగా మనం ఈ తులారాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటి, ఆ తర్వాత ఏ స్త్రీ, ఏ పేరు గల స్త్రీ మీ జీవితాన్ని తలకిందులు చేయాలని చూస్తుంది, ఏ స్త్రీ మిమ్మల్ని అవమానపరచాలని చూస్తుంది అనేది పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి వీరు అనుకున్నట్లుగా వీరి జీవితం అనేది ఉండబోతుందని చెప్పుకోవాలి. వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం అనేది లేదు. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వారు వ్యాపారాల్లో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తూ ఉంది. అంతే గతంలో వ్యాపారాల్లో పెట్టుబడులు అన్నీ కూడా ఆర్థిక లాభాలు అనేవి ఆర్థికంగా పొందుతారనమాట. అలాగే ఈ రాశివారు ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు గమనించాల్సి ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ఈ రాశివారు డబ్బుల్ని ఈ సమయంలో బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేది అసలు కనిపించడం లేదు. వీరికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనం అనేది రాబడుతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి అది చూసినప్పటి నుంచి మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒక్కసారిగా ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. కొంతమంది మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటారు. అలాగే అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుందని చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే ఈ రాశి వాళ్ళు ఎప్పుడూ కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారు. ఎందుకు అంటే ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు కాబట్టి, అలాగే ఈ రాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కాబట్టి ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. మీరు నమ్మలేరు కూడా, ఈ 3 రోజుల్లోనే ఏం జరిగిపోతుంది అని ఆశ్చర్యపడిపోతారు కూడా. అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశివారు అలంకార ప్రియులు. ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ అనేది చూపుతూ ఉంటారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. ఇక ఈ రాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తు వేయడంలో నేర్పరులని చెప్పుకోవాలి. వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు అనేది పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ రాశిలో పుట్టిన వారు ఆరోధిస్తారు. మీరు ఎప్పుడూ కూడా విజయ పథకంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశివారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటూ ఉంటారు.
తమ జీవితంలో ఎదురైన అపజయాలను కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేస్తూ ఉంటారు. విజయాన్ని సాధించాలని చూస్తూ ఉంటారు. తమ అంతర్గత ఆలోచనను ఎవ్వరితోటి కూడా పంచుకోరనమాట. ఈ రాశివారు ఇతరుల వ్యక్తుల్ని అస్సలు లొంగరు. ఇక ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. అలాగే ప్రజల అభిమానాన్ని సంపాదించి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో వీరికి ఎంతో బాగా రాణిస్తూ వస్తాయన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు వీరు అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వారికి విదేశీ యాత్ర ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. అంతేకాకుండా ఈ రాశివారు వైద్య విద్యల్లో, సాంకేతిక విద్యల్లో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. వీరు దేనికి సారిపోరని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి సంగీతం, సాహిత్యం అధికమైన అభిలాష అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశి వారికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం అన్నది చల్లారిపోతుంది. అలాగే ఏ విషయాన్నైనా కానీ వీరు చాలా సీరియస్గా శ్రమించడం అనేది వీరికి ఉంటుంది. ఈ యొక్క రాశివారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు. వీరికన్నా కింది స్థాయిలో ఉన్నవారైనా సరే, వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే, ఎవరినైనా సరే సమానంగా చూసే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటువంటి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం కూడా చింతించాల్సిన అవసరమే లేదు. అలాగే ఈ రాశి వారికి వచ్చేటువంటి అదృష్టాన్ని కూడా అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఎందుకు అంటే రాబోయే రోజుల్లో అంతా కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు అన్నమాట. అంతటి పెద్ద అదృష్టాన్ని మీరు పొందబోతున్నారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు కోరుకుంటున్న వాటిని జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క రాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలు అన్నీ కూడా చాలా ఆనందంగా సాఫీగా సాగిపోతాయన్నమాట. మీ జీవితంలో మీకు మంచే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి, అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవిని పూజ చేయడం ఎంతో శ్రేష్టమని చెప్పుకోవచ్చు.
అలాగే ఈ యొక్క రాశివారు ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేయడం చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారం అభివృద్ధి కోరుకునే ఈ రాశి వారికి బాగా వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకున్నా కూడా మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అనాథాశ్రమంలో ఉండే పిల్లలకి, చిన్నపిల్లలకి వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీకు మరింత పుణ్య ఫలితం అనేది పొందుతారనమాట. అలాగే ఈ రాశి వారికి ఉన్న దాంట్లోనే ఇవ్వండి. అంతే కదా, దానాలు చేయమన్నాం కదా అని చెప్పేసి మనకి ఉన్నదంతా కూడా దానం చేసేమాకండి. తెలుసుకున్నారు కదండి, రాబోయే 3 రోజుల్లో మీ జీవితం అనేది ఎలా ఉండబోతుంది అనేది, మీ జీవితానికి సంబంధించిన పూర్తి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకున్నారు అనుకుంటున్నారు. కానీ ఈ పేరు గల వ్యక్తులతో మాత్రం కొంచెం ఆచితూచి జాగ్రత్త పడండి. వాళ్ళు మీ జీవితంలోకి వచ్చినాక మీ జీవితం ఎలాగుంది, వాళ్ళు రాకముందు మీ జీవితం ఎలా ఉంది, వాళ్ళు వచ్చినాక సమస్యలు ఎక్కువైనాయా లేదా తక్కువైనాయా ఆలోచించుకొని అన్నీ గమనించండి. కొంతమంది మన జీవితంలో మన చెడు కోరుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది మన జీవితం బాగుపడాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. అందులో ఇద్దరు మన జీవితంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎవరు అని మాత్రం మీరు ఆలోచించండి, అంతేకాని అందరినీ కూడా అనుమానించద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.